నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్పై పాకిస్తాన్ తప్పుడు కథనాన్ని అల్లి దానిని ప్రపంచానికి చాటి చెప్పడంలో విజయం సాధించింది. దురదృష్టవశాత్తు మన దేశంలోని ప్రతిపక్ష నాయకులు ఈ అబద్ధపు ప్రచారానికి పూర్తి స్థాయిలో తోడ్పడ్డారు. వారే ఈ కథనాన్ని ముందుండి నడిపించారు. ఇటీవల భారత వైమానిక దళ అధిపతి ఏపీ సింగ్ ఒక సంచలన విషయాన్ని వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్లో మన అస్త్రమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ఉపయోగించి పాకిస్తాన్కు చెందిన ఐదు యుద్ధ విమానాలను అలాగే ఒక నిఘా విమానాన్ని నేలకూల్చామని ప్రకటించారు. ఇది చరిత్రలోనే ఉపరితలం నుండి ఆకాశానికి జరిగిన అత్యంత భారీ దాడిగా నిలిచింది. అయితే ఈ అద్భుత విజయం వెనుక స్పష్టమైన రాజకీయ సంకల్పం, పటిష్టమైన ఆదేశాలు మరియు ప్రభుత్వ పరంగా ఎటువంటి ఆటంకాలు లేకపోవడం ప్రధాన కారణమని ఆయన తెలిపారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఘోర పరాజయం పాలైనప్పటికీ తమ నష్టాలను కప్పిపుచ్చుకోవడానికి నిస్సిగ్గుగా అబద్ధాలు ప్రచారం చేసింది. మరీ దారుణంగా మన దేశంలోని ప్రతిపక్ష నాయకులు మన సైన్యంపై విశ్వాసం ఉంచకుండా పాకిస్తాన్ ఐఎస్ఐ మరియు సైన్యంపై నమ్మకం పెట్టుకున్నారు. మన సైనిక శక్తిని తక్కువగా చేసి చూపిస్తూ మన విమానాలు ఎన్ని కూలిపోయాయి అంటూ నిలదీశారు. అయితే ఉపగ్రహ ఛాయాచిత్రాలు, పక్కా ఆధారాలు ఆ అబద్ధాల ప్రచారాన్ని నిలువనీయలేదు. అది కాస్త డ్రోన్లు, జెట్లు మాదిరిగానే చల్లా చెదరైపోయింది. ఇక వైమానిక దళ అధిపతి వాస్తవాలను వెల్లడించిన తరువాత ప్రతిపక్షాలు మళ్లీ కొత్త వాదన మొదలుపెట్టాయి. ఈ విషయాన్ని ఇంత ఆలస్యంగా ఎందుకు చెప్పారు, అప్పుడే ఎందుకు చెప్పలేదు అని ప్రశ్నిస్తున్నారు. నిజానికి వారికి రాజకీయ, సైనిక వ్యూహాల పట్ల అవగాహన కొరవడింది. అందుకే ఈ తరహా ప్రశ్నలు వేస్తున్నారు. తమ ఈ అసంబద్ధమైన చర్యలను విస్మరించి ఎన్నికల్లో ఈవీఎంల గురించి, ఓట్ల దొంగతనం గురించి ప్రచారం చేస్తున్నారు. కానీ దేశ సైన్యం సాధించిన ఈ అసాధారణ విజయాన్ని గుర్తించడం లేదు. జై హింద్, జై భారత్.